ఇవాళ సాధకుల కోసం ఒక అద్భుతమైనటువంటి శక్తి చైతన్యం చేయబడినటువంటి హోమక్రియను చెబుతాను. ప్రతి ఒక్కరూ చేసుకుని సుఖించండి. ఈ హోమం చేయడానికి ప్రతి ఒక్కరూ అర్హులే. ఈ హోమం ప్రతి మంత్ర సాధకుడు చేసుకోవచ్చు, లేదా ప్రతి గృహస్థుడు చేసుకోవచ్చు. ఈతి బాధలను లేకుండా చేస్తుంది. మంత్ర సాధకులకి మంత్రసిద్ధిని శీఘ్రంగా ఇస్తుంది. ఇక్కడ మాచే చెప్పబడు మంత్రంతో ప్రతిరోజు లేదా వారానికి 3 రోజులు లేదా వారానికి 2 రోజులైనా, కనీసంలో కనీసంలో వారానికి ఒక్కరోజైనా ఈ క్రియను చేయవలసి ఉంటుంది. అత్యంత చిన్న క్రియ, మహాశక్తి ప్రచోదనం చేయు క్రియ. ఎవరైతే 11 సార్లు మేము చెప్పిన మంత్రంతో 11 సార్లు మాత్రమే ఈ హోమం చేయవలసి ఉంటుంది. ఇది స్వాహాదేవికి సంబంధించినటువంటి హోమం. అగ్నిదేవుని భార్య అయినటువంటి స్వాహాదేవిదే ఇక్కడ మంత్రం కూడా. ప్రతి ఒక్క దేవత కాడికి తీసుకెళ్లేది మీ కోరికను కావచ్చు, మీ సంకల్పాన్ని కావచ్చు, ఏదైనా సరే యజ్ఞ రూపంగా అయితే స్వాహాదేవి మాత్రమే తీసుకెళ్ళద్ది, గుర్తుపెట్టుకోండి. కనుక మీరు ఏ మంత్రం చేస్తున్నారో, ఏ మంత్ర అధిష్టాన దేవత ప్రీతి కోసం చేస్తున్నారో వారి దగ్గరికి ఇలా 11 సార్లు చేసిన హోమ ఫలితాన్ని స్వాహాదేవి ఎవరైతే ఉన్నారో, మీరు ఏ మంత్ర అధిష్టాన దేవత ఉందో, మీరు ఇప్పుడు సాధన చేసే ఏ మంత్రానికైతే అధిష్టాన దేవత ఉందో ఆ తల్లి దగ్గరికి తప్పకుండా మీ అభిష్టాన్ని తీసుకెళ్తుంది అని గుర్తుంచుకోండి. పెద్ద పెద్ద హోమాలు చేయాల్సిన పని లేదు. ఇది అత్యంత చిన్న క్రియ. ఈ క్రియ చిన్నదే, కానీ శక్తి సమాన్వితమైనది, గుర్తుపెట్టుకో. ప్రతిరోజు చేసుకోవచ్చు, లేదా మేము ఉద్యోగాలు చేస్తున్నాం, మాకు కుదరదు స్వామి అనుకుంటే కనీసంలో కనీసం ఆదివారం రోజు సెలవు ఉంటుందిగా, అప్పుడైనా ఒక్కరోజున పొద్దున పూట ఈ హోమాన్ని చేయండి. 11 సార్లే ఇక్కడ మేము చెప్పబో మంత్రంతో చెయ్యాలని గుర్తుపెట్టుకోండి సాధకులారా. సాధకులారా, ఇకపోతే ఈ హోమాన్ని నియమాలు నిష్టలు అనేటివి ఏమీ లేవు. ఆ హోమం చేసే ఒక్కరోజైనా ఒకే ఒక నియమం, మడి మైల బహిష్టు దోషాలను తగలకుండా చూసుకోండి. ఈ క్రియ మిమ్మల్ని చాలా ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది అనడంలో ఇసుమంతైనా సందేహం లేదని గుర్తుపెట్టుకోండి.
మీరు 4 ఇటుకరాళ్ళు తెచ్చుకోండి. చతురస్రాకారం 4 పక్షాలుగా కొంచెం ఇసుక పోసుకోండి. అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు అయితే మాత్రం మధ్యలో ఇసుక పోసుకొని అలాగే పూజ గదిలో పెట్టుకోండి. రాగి హోమకుండం ఉంటే మాత్రం ఖచ్చితంగా కొనగలిగితే అది కొని ఇంట్లో పెట్టుకోండి. మేము కొనలేము అనుకునే వాళ్ళు 4 ఇటుకరాళ్ళు తెచ్చి పెట్టుకోండి. అవి కూడా కొనలేము అనుకునే వాళ్ళు ఎవరైనా కొత్తగా ఇల్లు కడుతుంటారు, ఆడికెళ్ళి వాళ్ళని అడిగితే 4 ఇటుకరాళ్ళు ఇస్తారు. అవి తెచ్చి మీ పూజా మందిరంలో 4 పక్షాలుగా పెట్టుకోండి చతురస్రాకారంగా. ఇక్కడ మంత్రం చెబుతున్నాను, వినండి. రం హ్రాం శ్రీం మన్యంతి హ్రీం మమ మంత్రాధిష్టాన దేవతాం ప్రసన్నం కరోతి శ్రీం ఖం లం యం స్వాహ అనే ఈ మంత్రంతో ప్రతి ఆదివారం, లేదా మీరు ప్రతిరోజు చేసుకోగలిగితే ఇంకా మేలు. ప్రతి ఆదివారం ఉద్యోగస్తులు పనులు ఫుల్ బిజీగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ప్రతి ఆదివారం ఈ మంత్రంతో 11 సార్లు మాత్రమే మీ అభిష్టాన్ని చెప్పుకొని ఆవు నెయ్యిని తెచ్చుకొని సమిధలు ఒక చిన్న కట్ట ఒకటి తెచ్చుకోండి. లేదా సమిధలు కూడా మీరు కొనలేని పక్షంలో చూడండి, దర్భగడ్డి దొరకద్దు. ఆ దర్భగడ్డినైనా మీరు కర్పూరం మంటేసి అందులో పెట్టుకొని ఆ దర్భగడ్డినైనా దర్భతైనా హోమం చేయండి, హవిస్సులు ఇవ్వండి 11 సార్లు. ఆ సమిధలు కూడా కొనలేము అనుకునే వ్యక్తులు, కొనగలే శక్తి ఉన్న ప్రతి ఒక్కరూ ఇక్కడ చెప్పినవన్నీ చేసుకోండి. ఈ హోమం తూర్పుకి అభిముఖంగానే చెయ్యాలి, గుర్తుపెట్టుకోండి. 11 సార్లే చెయ్యాలి. రోజు 11 సార్లు చేసినా పర్వాలేదు, లేదు వారానికి ఒక్కరోజు ఆదివారమో ఏదో ఒక్కరోజు మీకు సెలవున్న రోజు మీరు మంత్రజపాలు నిరంతరం చేసుకుంటారు. ఏదైనా మీకు సెలవున్న రోజు ఇక్కడ మేము చెప్పిన ఈ మంత్ర క్రియతో ఒక చిన్న హోమాన్ని హవిస్సులు లాంటివి ఇవ్వండి, 11 ఇవ్వండి. ఇలా 11 ఇచ్చి మీ మంత్ర జపాలు మీ తంత్ర జపాలు ఏవైతే ఉన్నాయో అవి యథాలాపంగా యథాఫలంగా చేసుకెళ్ళండి. మీకు ఇక్కడ మేము చెప్పే ఈ క్రియ ద్వారా అపారమైన అనుభూతులు మీ మంత్రంకే, మీ గురువులు ఇంతకుముందు ఇచ్చుంటారు కదా, ఎవరి దగ్గరైనా మంత్రం తీసుకున్నా పర్వాలేదు. దాంట్లో ఎవరైతే మాకు అనుభూతులు రావట్లేదు, అనుభవాలు లేవు అనుకునే వ్యక్తులు ఇక్కడ మేము చెప్పిన ఈ హోమక్రియని మీరు ప్రతిరోజు చేసుకుంటే చాలా ఉత్తమం. లేదా చేయలేని పక్షంలో వారానికి ఒక్కరోజు చేసుకున్నా చాలా ఉత్తమం. అది ఏ రోజైనా కావచ్చు. అందరికీ ఆల్మోస్ట్ ఆదివారాల సెలవులు ఉంటాయి కాబట్టి ఆ రోజే చేసుకోండి. ఇలా చేసుకుని మీ మంత్ర అధిష్టాన దేవత ఇలా మీరు ఎప్పుడైతే ఒక మండలం రోజులు మీరు కంటిన్యూగా చేసినప్పుడు మీ ఇంతవరకు మీకున్న అనుభూతులు వేరు, ఈ హోమం చేసుకుని మీ సాధన చేసుకునేటప్పుడు వచ్చే అనుభూతులు వేరు. ఇవన్నీ మీరు స్పష్టంగా ఖచ్చితంగా చూడగలరనేది వాస్తవం. మీరు గమనిస్తే మన ఛానల్లో ఇచ్చే మంత్రతంత్రాలు కావచ్చు, ఎక్కడా ఉండవు. అవి గురు పరంపర నుంచి సంక్రమిస్తే తప్ప పుస్తక జ్ఞానంలో పుస్తకాలు చదివే పురుగులకి ఇవి దొరకవు. గుర్తుపెట్టుకోండి. ఇది అద్భుతమైన క్రియలు. ఈ క్రియల్ని అనేక కోకొల్లలు ఉన్నాయి ప్రపంచంలో, సాధక ప్రపంచంలో. కానీ ఇప్పుడు మీకోసం సాధకులంతా కొంచెం అసంతృప్తితో ఉన్నారు కనుక వాళ్ళ అసంతృప్తిని ఈ మంత్రంతో ఈ హోమక్రియ పోగొడుతుందనే ఉద్దేశంతో ఇస్తున్నాను. చేసుకుని సుఖించండి. మళ్ళా ఒకసారి మంత్రం చెప్తాను, వినండి. రం హ్రాం శ్రీం మన్యంతి హ్రీం మమ మంత్రాధిష్టాన దేవతాం ప్రసన్నం కరోతి శ్రీం ఖం లం యం స్వాహ అనే ఈ మంత్రంతో ప్రతి సాధకుడు ప్రతిరోజు ఇవ్వండి, లేదా వారానికి ఒక రోజు ఇవ్వండి. 11 సార్లు, మ్యాక్సిమం 11 సార్లు ఆహుతులు ఇవ్వండి చాలు. అగ్నికి ఆహుతులు ఇవ్వండి. ఆ ఆహుతి కూడా మీ లోపలుండే బాధ అయితే ఉందో అది చెప్పుకొని ఇవ్వాలని మర్చిపోవద్దు సుమా. మీ సంకల్పం ముఖ్యం ఇక్కడ. మీరు మంత్రాధిష్టాన దేవత ఏదైతే కోరుకుని చేస్తున్నారో ఆ కోరిక ఇక్కడ ఖచ్చితంగా నెరవేరుతుందని తెలుసుకోండి. సాధకులారా, మళ్ళా చెబుతున్నాను, ఇవి చాలా చాలా చిన్న క్రియలే, జీవితాన్ని మొత్తం మార్చేయగల క్రియలు, గుర్తుపెట్టుకోండి. చాలా సూక్ష్మం, పని మాత్రం అనంతం, గుర్తుపెట్టుకోవాలా. ఇవన్నీ కూడా ఈ సాధక ప్రపంచానికి మన పూర్వులైన మహర్షులు, పూర్వులైన ఋషులు, పూర్వులైన మంత్ర సాధకులు పరంపరాగతంగా దాచిపెట్టి ఇప్పటి వరకు వచ్చాయి. ఇక తర్వాత ఉంటాయో ఉండవో అని ఈ మాధ్యమం ద్వారా మేము చెబుతున్నాం అంతే. మీకు ఇవన్నీ మీ మీ ఉన్నతి కోసం పనిచేస్తాయి కనుక చేసుకుని సుఖించండి. సర్వే జన సుఖినో భవంతు.